దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము నుండి ఐదవ వచనం వరకు మనం జాగ్రత్తగా దేవుని మాటలు వింటున్నప్పుడు దేవుని దేవుడిచ్చే ఆశీర్వాదము ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. యోసేపు పోతీఫరు ఇంట్లో ఉంటున్నాడు. మరి యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఆ యొక్క ఇంటి యజమానుడు అతడు వర్ధిల్లుచుండుట చూశాడు. చూశాడు కాబట్టి యోసేపు చేతికి సమస్తము అప్పగించాడు ఇంటి యజమానుడు. యో యోసేపు నమ్మకస్తుడు, దేవునికి నమ్మకస్తుడు. అలాగే ఎక్కడైతే ఆ పని చేస్తున్నాడో అక్కడ కూడా నమ్మకంగా ఉంటున్నాడు. మనుషుల దగ్గర కూడా నమ్మకంగా ఉంటున్నాడు. కారణం ఏంటంటే యోసేపు చిన్న వయసులోనే దేవుడంటే భయము, భక్తి, దేవుని మాటకు విధేయత చూపినవాడు. శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తూ, దేవునికి లోబడుతూ, దేవునికి విధేయత చూపిస్తూ, దేవుని మీదనే విశ్వాసం ఉంచేవాడు. ఈ నాలుగు పనులు చేసేవాడు. కాబట్టి యోసేపు జీవితంలో అనేకమైన శ్రమలు వచ్చాయి, బాధలు వచ్చాయి. ఎక్కువగా ఇంటివారే అతన్ని శ్రమపరిచారు, సొంత అన్నలే అతన్ని గాయపరిచారు, అవమానపరిచారు, అతన్ని ఐగుప్తులకు అమ్మివేశారు. ఆ ఇష్మాయేలీలు ఆ మార్గంలో పోతుంటే అతనికి వారికి ఇతన్ని అమ్మివేశారు. అయినా కూడా ఆయన బాధపడలేదు. ఎందుకో తెలుసా? నా దేవుడు సర్వశక్తిగల దేవుడు, ఎక్కడ ఉన్నా నన్ను సేఫ్టీగా ఉంచుతాడు, నన్ను తప్పక కాపాడుతాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు అని యోసేపు గట్టి విశ్వాసముతో దేవునిపై ఆధారపడుతున్నాడు. మరి ఇప్పుడు చూడండి, యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని తోడు ఉంటుంది. అంతేకాకుండా దేవుని ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాలు మనము నేర్చుకుందాం.
ఐదవ వచనాన్ని జాగ్రత్తగా చదివి నేర్చుకుందాం. అతడు తన ఇంటి మీదను తన కలిగినంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములో నేమి అతనికి కలిగిన సమస్తం మీద ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు చూడండి. ఇలాంటి నమ్మకంగా ఉంటున్నావా? దేవుడికి నమ్మకంగా ఉంటున్నావా? నీవు పనిచేసే కాడ నమ్మకంగా ఉంటున్నావా? దేవుని మాట శ్రద్ధగా వింటున్నావా? దేవుడికి విధేయత చూపిస్తున్నావా? దేవునిపై నమ్మకాన్ని పెట్టుకుంటున్నావా? దేవునికి దేవుని మీద ఆధారపడుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు యోసేపు గురించి మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు పనులు చేశాడు కాబట్టి దేవుడు యోసేపుని ఎలా దీవిస్తున్నాడో చూడండి. యోసేపు ఎక్కడ పనిచేస్తున్నాడో అక్కడ దీవెనలు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏమని అంటే, యోసేపు నిమిత్తము ఐగుప్తు ఇంటిని ఆశీర్వదించెను. ఆశీర్వాదం ఎక్కడుందటండి? తర్వాత ఇంటిలోనేమి పొలములోనేమి అతను కలిగిన సమస్తం మీద ఉండెను. మరి యోసేపు చూడండి, శ్రమలతో ఉన్నాడు, బాధలతో ఉన్నాడు, కానీ బానిసగా అమ్మబడ్డాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మరి నీవు కూడా ఇలాంటి యొక్క యోసేపు లాంటి జీవితము కలిగి ఉంటే, యోసేపు లాంటి క్యారెక్టర్స్ కలిగి ఉంటే, యోసేపు లాంటి గుణలక్షణాలు కలిగి ఉంటే నీవు కూడా దీవించబడతావు. నీవెక్కడ అడుగు పెడితే అక్కడ దీవెనలు దేవుడిస్తాడు. నువ్వెక్కడ పనిచేస్తున్నావో అక్కడ దేవుని దీవెనలు నీకు ఉంటాయి. అంటే చూడండి, ఇంటిని ఆశీర్వదించాడు. ఇంటిలో దేవుని ఆశీర్వాదం ఇంటిలో కూడా ఉంది. అంటే నిజంగా చూడండి, దేవుని మాట మనం జాగ్రత్తగా వింటే మనకు కలిగే ఆశీర్వాదాలు, మొట్టమొదటిది దేవుడు నీ ఇంటిని ఆశీర్వదిస్తాడు మొదటిది. రెండవది ఏం చేస్తాడంటే నీ పొలాన్ని ఆశీర్వదిస్తాడు. అంటే నీ పొలంలో సమృద్ధి అయిన పంట పండుతుంది.
ఆనాడు పొలాలు ఉన్నాయి, మరి ఈనాడు మనం చూస్తున్నప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాలు. ఆనాడు కూడా వ్యాపారాలు ఉన్నాయి. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ పొలాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నీ వ్యాపారాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నీ ఉద్యోగాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నీ కూలి పనిని ఆశీర్వదిస్తున్నాడు, నీ పనిని ఆశీర్వదిస్తున్నాడు. ఇన్ని రకాలుగా ఆశీర్వదిస్తున్నాడు. ఇది రెండవది. మూడవది, అతనికి కలిగిన సమస్తం మీద ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే పోతీఫరుకు కలిగిన సమస్తం మీద దేవుని ఆశీర్వాదం ఉంది. మరి నీ జీవితంలో కూడా నీవు సమస్తము ఏమి కలిగి ఉన్నావో అంతటి మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని కనుదృష్టి ఉంటుంది. ఎంత అద్భుతమో చూడండి. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు ఎలా ఆశీర్వదిస్తున్నాడు. ఇంటిని ఆశీర్వదించాడు, పొలాన్ని ఆశీర్వదించాడు, నీకు కలిగిన సమస్తమును కూడా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఇంత గొప్ప దేవుని కలిగిన నీవు నిరుత్సాహపడకుండా, కృంగిపోకుండా, అధైర్యపడకుండా, దిగులు పడకుండా ఆయన మాటలు జాగ్రత్తగా వింటానని తీర్మానం చేసుకో. నిన్ను కూడా దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ పొలాన్ని దీవిస్తాడు, నీ సమస్తాన్ని దీవిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాకని మిమ్మలను బతిమలాడుతున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకై వందనాలు. పొలాన్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు, ఇంటిని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు, సమస్తము మీద మీ ఆశీర్వాదం ఉంటుందని వాగ్దానం చేసినందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని కూడా ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి ఆశీర్వించునుగాక. ఆమేన్.